మహాభారతంలో విదురుడు ఎవరు?
మనం ఈరోజు మహాభారతంలో విదురుడు గురించి మనం తెలుసుకోబోతున్నాం. విదురుడు మహాభారతంలో ఒక ప్రత్యేకమైన స్థానం కలిగినవాడు. ముందుగా మనం విదురుడు గురించి తెలుసుకోవాలంటే మాండవ్యముని గురించి తెలుసుకోవాల్సి ఉంది. మాండవ్యముని ఎవరు, అతని స్టోరీ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకరోజు అరణ్యంలో తన ఆశ్రమంలో మాండవ్యముని మౌన దీక్ష వహించి తపస్సు చేసుకుంటూ ఉంటాడు. అంతలో అటుగా వచ్చిన దొంగలు తనను తరుముతున్న రక్షక భటులను తప్పించుకోవడానికి ఆశ్రమంలోకి దూరతారు. కానీ మాండవ్యముని కళ్ళు మూసుకొని తపస్సులో నిమగ్నమై ఉంటాడు. దాంతో వారిని తాను గమనించడు. అక్కడ ఏం జరుగుతుందో అతనికి తెలియదు. అప్పుడు అక్కడికి చేరుకున్న రక్షక భటులు ఆశ్రమంలోకి వస్తారు. సరిగ్గా అప్పుడే మాండవ్యముని తన తపస్సు ముగించుకొని కళ్ళు తెరుస్తాడు. ఆ రక్షక భటులు ఆ మునిని ఇటువైపు ఎవరైనా వచ్చారా అని అడుగుతారు. మౌన దీక్షలో ఉన్న మాండవ్యముని ఏమీ సమాధానం చెప్పడు. దాంతో రక్షక భటులు ఆశ్రమంలోకి వెళ్ళి చూడగా అక్కడ దొంగలు వదిలివేసి వెళ్ళిన సొమ్ములన్నీ అక్కడ ఉంటాయి. అంటే ధనం అక్కడ ఉంటుంది. మాండవ్యముని ఎక్కడ చెప్తాడో అని చెప్పి ఆ ధనాన్ని అక్కడ వదిలేసి గబగబా దొంగలు పారిపోతారు. కానీ ఇది చూడని మాండవ్యముని మౌనంలో ఉండిపోతాడు. దాంతో రక్షక భటులందరూ గబగబా లోపలికి వెళ్ళి చూస్తారు. ఎందుకంటే ముని ఏం మాట్లాడలేదు, సమాధానం చెప్పలేదు కదా. ముని చెప్పకపోయేసరికి రక్షక భటులు లోపలికి వెళ్ళి చూస్తారు. చూసేసరికి అక్కడ నగలు దొరుకుతాయి వారికి. దొరికేసరికి ఇంకా ఎవరైనా ఉన్నారేమో అని వారు సెర్చ్ చేసేసరికి అక్కడ దొంగలు పట్టుబడతారు. దాంతో ఆ దొంగల్ని తీసుకొని వస్తారు. అలాగే ఈ మాండవ్యముని ఏమీ చెప్పకపోవడంతో మాండవ్యముని కూడా వీరందరిలో ఒకడు అని భావించి మాండవ్యముని రక్షక భటులు దొంగల్ని, మాండవ్యమునిని దొంగలని రక్షక భటులు తీసుకొని రాజు వద్దకు ప్రవేశపెడతారు. అయితే వారందరూ రాజకోశాధికారంలో దొంగతనం చేసిన నేరానికి రాజు ఎటువంటి విచారణ జరపకుండానే వాళ్ళందరికీ కూడా మరణశిక్ష విధిస్తాడు.
దొంగలని ఇంకా మాండవ్యమునిని త్రిశూలం కొన పైన నిలబెట్టి మరణించేలా ఏర్పాటు చేస్తారు. దొంగలందరూ మరణిస్తారు, కానీ మాండవ్యుడు మాత్రం మరణించడు, సజీవంగానే ఉంటాడు. మాండవ్యుడిని పరమశివుడు అనుగ్రహించి అతనికి ఆయురారోగ్యాలను ప్రసాదిస్తాడు. అంతేకాకుండా మాండవ్యమునికి శిక్ష విధించారు అని తెలుసుకుని ఎందరో గొప్ప గొప్ప మునులు, మహర్షులు అతని క్షేమం గురించి రాజ్యానికి విచారణ చేయిస్తారు. రాజ్యానికి వచ్చి విచారణ చేయిస్తారు. ఈ విషయం తెలుసుకున్న రాజు తాను తప్పు చేశాను అని తెలుసుకుంటాడు. మాండవ్య మునిని క్షమాపణ కోరతాడు. అతని శరీరానికి గుచ్చిన త్రిశూలాన్ని తీయటానికి చాలా ప్రయత్నిస్తారు. కానీ అతని శరీరంలో గుచ్చుకున్న శూలాన్ని మాత్రం తీయలేకపోతారు. ఇక వేరే దారి లేక ఆ కొనని అతని శరీరంలోనే ఉంచి మిగిలిన త్రిశూల భాగాన్ని కత్తిరిస్తారు. అలా ఆ త్రిశూలం కొన మాండవ్యముని శరీరంలోనే ఉండిపోతుంది. అప్పటి నుండి మాండవ్యుడిని అణిమాండవ్యుడు అని కూడా పిలిచేవారు. ఆ త్రిశూలం కొన చేయబట్టి మాండవ్యుడు చాలా ఇబ్బంది పడుతూ ఉండేవాడు. కూర్చున్నా నిల్చున్నా కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా. దాంతో మాండవ్యముని చాలా చాలా బాధపడుతూ ఉండేవాడు. అయితే ఒకసారి మాండవ్యుడు యమధర్మరాజుని కలిసి, అమాయకుణ్ణి, ఎవ్వరికీ ఏ హాని తలపెట్టని వాడిని, నాకు ఎందుకు ఇలాంటి కష్టాలను ఇచ్చావు అని ప్రశ్నిస్తాడు. అప్పుడు యమధర్మరాజు మాండవ్యుడితో ఇలా చెబుతాడు, నీవు చిన్నతనంలో పక్షులను చాలా చాలా రకాలుగా హింసించేవాడివి. ఆ పాపానికి ప్రతిఫలంగానే నీవు ఈ జన్మలో ఈ శిక్షను అనుభవిస్తున్నావు అని చెబుతాడు. అయితే 12 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు చేసిన ఏ పనిని కూడా పాపంలాగా తప్పులాగా పరిగణించకూడదు అని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి కదా. బాల్యంలో చేసిన పనికి తనకు అన్యాయంగా శిక్ష విధించావని మాండవుడు యమధర్మరాజుతో వాదిస్తాడు. ఉత్తమ బ్రాహ్మణుడు అయిన నాకు ఈ విధంగా శిక్ష విధించడం చాలా నేరమని వాదిస్తాడు.
ఈ విధంగా చంపాలి అని చూసినటువంటి యమధర్మరాజు చాలా పెద్ద పాపం చేశాడు అని భావించిన మాండవ్యుడు యమధర్మరాజుని భూలోకంలో శూద్రునిగా పుట్టమని మాండవ్యముని శపించేస్తాడు. నువ్వు న్యాయాన్యాయాలు ధర్మాధర్మాలు ఆలోచించకుండా చిన్న పిల్లవాడినైన నాకు నువ్వు ఇంత పెద్ద శిక్ష విధించావు కాబట్టి నీవు భూలోకంలో శూద్ర మానవునిగా జన్మించమని యమధర్మరాజుకు మాండవ్యముని శాపం విధించేస్తాడు. ఈ శాపం వల్ల యమధర్మరాజు మహాభారత కాలంలో విదురుడుగా భూలోకంపై జన్మిస్తాడు. అయితే విదురుడు ఎలా జన్మించాడో ఇప్పుడు చూద్దాం. ఈ విషయాలు అందరికీ తెలిసినవి అయినా కూడా మరొకసారి మననం చేసుకుందాం. మహాభారతంలో శంతనుడు సత్యవతికి ఇద్దరు కుమారులు. మరి ఒకరేమో చిత్రంగదుడు, రెండవ వాడు విచిత్రవీర్యుడు. చిత్రంగదుడు ద్వంద్వ యుద్ధంలో యువతనంలోనే చనిపోతాడు. ఇక మిగిలిన వాడు విచిత్రవీర్యుడు. అతను విలాసవంతుడు, వ్యసనపరుడు. అతని వ్యసనాల వల్ల బలహీనంగా ఉండేవాడు. అయినా కూడా కురువంశానికి వారసులు కావాలి కదా. మరి వారసుల కోసం కాశీరాజు కుమార్తెలైన అంబిక అంబాలికలతో వివాహం జరిపిస్తారు. కానీ వీరికి వివాహమైన 7 సంవత్సరాలకి కూడా పిల్లలు కలుగరు. విచిత్ర వీరుడు అనారోగ్యంతో పిల్లలు పుట్టకుండానే మరణిస్తాడు. విచిత్ర వీరుడు మరణించడం వల్ల కురు రాజ్యానికి వారసులు ఉండరు. సవతి సోదరుడైన వ్యాసునితో దేవర ధర్మం ద్వారా సంతానాన్ని పొందాలి అని భావిస్తారు. దేవర ధర్మం పూర్వకాలంలో ఉన్న ఒక ఆచారం. దీని ప్రకారం పిల్లలు లేని భార్యాభర్తల్లో భార్య కానీ భర్త కానీ వేరొకరితో పిల్లలను కనడానికి అనుమతించేవారు. ఈ ఆచారం రాను రాను అంతరించిపోయింది. ఈ ఆచారం ప్రకారం ముందుగా అంబికకు వ్యాసుడి దగ్గరికి పంపుతారు. అయితే వ్యాసుడు శక్తి తేజస్సు చూడలేక, వ్యాసుని యొక్క శక్తి తేజస్సు చూడలేక ఆమె కళ్ళు మూసుకుంటుంది. ఈ విధంగా భయపడటం వల్ల ఆమెకు గుడ్డివాడైన ధృతరాష్ట్రుడు జన్మిస్తాడు. ఆ తరువాత అంబాలిక కూడా వ్యాసుడి దగ్గరికి వెళ్తుంది.
అంబిక విషయంలో జరిగిన తప్పు వలన భయపడిపోతుంది. అందువల్ల ఆమె చాలా భయపడిపోవడం వల్ల అంబాలికకు పాలిపోయినటువంటి పాండురాజు జన్మిస్తాడు. ఇక ఆ తరువాత మరలా అంబికను వెళ్ళమనడంతో ఆమె భయపడి తన దాసి అయిన పారిశ్రామి అనే ఆవిడను పంపుతుంది వేదవ్యాసుని గదిలోకి. అయితే ఆమె భయపడకపోవడం వల్ల వ్యాసుడు పారిశ్రామికే సంతానాన్ని ఇస్తాడు. ఆ సంతానమే విదురుడు. అయితే దాసీకి కలిగిన కుమారుడు కావటం వల్ల విదురుడు హోదా తక్కువగా ఉంటుంది. శాపం వల్ల యమధర్మరాజు విదురుడుగా జన్మించడం, ఇంకా కురువంశంలో మహాముని అయినటువంటి వ్యాసుడికి దాసీగా సంతానం అవ్వడం చేత ఈ విషయాలను మనం తెలుసుకున్నప్పుడు చాలా చాలా ఆశ్చర్యకరమైన విషయంగా అనిపిస్తుంది. తరువాత కురుసభలో విదురుడి స్థానం గురించి మనం తెలుసుకుందాం. దాసీకి పుట్టినప్పటికీ కూడా విదురుడు చాలా గొప్ప నీతిజ్ఞుడు. విదురుడు ఎన్నో ధర్మాలను తెలిసినవాడు, ఇంకా ఎంతో రాజనీతిజ్ఞుడు కూడా. విదురుని జీవితం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ధృతరాష్ట్రుడు తన పాలనలో మంచి విషయాలు, మంచి నిర్ణయాలను తీసుకోవడానికి చాలా సహాయంగా ఉండేవాడు. మాయాజూదం ఆపడానికి విదురుడు ఎంతో ప్రయత్నిస్తాడు. కానీ అతని మాటను కౌరవులు లెక్క చేయరు. ద్రౌపదికి జరిగిన అవమానం ఆపడానికి కురుసభలో వికర్ణుడితో పాటు చాలా గట్టి ప్రయత్నం చేస్తాడు విదురుడు. పాండవులను కూడా దుర్యోధనుని కుట్రల నుంచి చాలా సందర్భాలలో విదురుడే కాపాడుతాడు. లక్క ఇంటిని కాలుస్తారని తెలిసిన విదురుడు పాండవులను ఇండైరెక్ట్గా హెచ్చరిస్తాడు. శ్రీకృష్ణుడికి కూడా విదురుడు అంటే మంచి అభిప్రాయం ఉండేది. శ్రీకృష్ణుడు విదురుడి ధర్మానికి సంకేతంగా చూసి ఆయన్ని ఎంతో గౌరవించేవాడు. కురుక్షేత్ర యుద్ధం మొదలు అవ్వడానికి ముందు పాండవుల తరపున రాయబారానికి వచ్చిన శ్రీకృష్ణుడు దుర్యోధనుడు ఏర్పాటు చేసినటువంటి విలాసవంతమైన విడిదిని కాదనుకొని ధర్మనీతి కలిగిన విదురుని ఇంటికి వెళ్ళి విదురుని భార్య అయిన సులభ ఆతిథ్యాన్ని స్వీకరిస్తాడు. విదురుడి మంచితనానికి, ధర్మ నిరతికి, విదురుడి మీద శ్రీకృష్ణునికి ఉన్న గౌరవానికి, నమ్మకానికి ఈ సంఘటన ఒక ఉదాహరణగా చెప్పవచ్చు. శ్రీకృష్ణుడు శాంతి కోసం రాయబారిగా రావడంతో అతని మాటలు వినండి, అతని దారిలో నడవండి అని సలహా ఇస్తాడు విదురుడు. దాంతో దుర్యోధనునికి కోపం వస్తుంది. తమ దగ్గర ఉంటూ తాము ఇస్తున్న ఆహారం తింటూ కౌరవులకు ద్రోహం చేయాలని ఆలోచిస్తున్నాడు అంటూ విదురుడిని దుర్యోధనుడు బాగా అవమానిస్తాడు. తక్కువ జాతి స్త్రీకి పుట్టడం వల్లే ఇలా చేస్తున్నావు అంటూ నిండు సభలో అవమానిస్తాడు దుర్యోధనుడు విదురుడిని. దాంతో విదురుడు తన పదవికి రాజీనామా చేసేస్తాడు. అంతేకాకుండా తన విల్లును కూడా విరిచేసి కురుక్షేత్ర యుద్ధంలో తాను పాల్గొనపోను అని ప్రమాణం కూడా చేసేస్తాడు. మహాభారతంలో విదురుడు విలువిద్యా నైపుణ్యం గురించి ఎక్కువగా చెప్పిన సందర్భాలు లేవు. కానీ విదురుడు ఒక గొప్ప విలువిద్యాకారుడని, యుద్ధంలో కౌరవులు తరపున పాల్గొని యుద్ధం చేస్తే కనుక పాండవులకు అది తీవ్ర నష్టం కలిగించి ఉండేదని కూడా చెబుతారు. అంతేకాకుండా విదురుడి దగ్గర ఉన్న విల్లు స్వయంగా శ్రీ మహావిష్ణువు రూపొందించింది అని, విష్ణువు ఆజ్ఞతోనే విదురుడు ఆ విల్లును నాశనం చేశాడని కూడా చెబుతారు. దుర్యోధనుడు తనను అవమానించిన సంగతిని గురించి పాండవులను కలిసినప్పుడు విదురుడు వాళ్ళ దగ్గర కూడా ప్రస్తావిస్తాడు. కురువృద్ధులైన ద్రోణాచార్యుడు, భీష్ముడు, కృపాచార్యుడు, కర్ణుడు వీళ్లలాగా దుర్యోధనుడికి ఇంకా హస్తినాపురానికి తాను కట్టుబడి ఉండవలసిన అవసరం లేదని, కుటుంబ బంధానికి మాత్రమే తాను కట్టుబడతానని చెబుతాడు. అటువంటి విలువైన కుటుంబ బంధాన్ని దుర్యోధనుడు మర్చిపోయి అవమానించటం వల్ల విదురుడు ధర్మం పాటిస్తున్న పాండవుల వైపు వచ్చేయాలని నిర్ణయించుకున్నట్టు కూడా చెప్పేస్తాడు. కురుక్షేత్ర మహాసంగ్రామం ముగిసిన తరువాత ధర్మరాజు కురు సామ్రాజ్యానికి చక్రవర్తి అవుతాడు. అతని విజ్ఞప్తి మేరకు విదురుడు మళ్లీ ప్రధానమంత్రి పదవిలో తిరిగి చేరతాడు. ఇలా కొంతకాలం గడిచిన తరువాత ధృతరాష్ట్రుడు, గాంధారి, కుంతీదేవి మిగిలిన జీవితం గడపడానికి అడవులకు వెళుతున్నప్పుడు తాను కూడా వారిని అనుసరిస్తాడు. వీరితో పాటు సంజయుడు కూడా అడవులకు వెళతాడు. ఇలా 2 సంవత్సరాలు అయిన తరువాత వారిని కలవడానికి ధర్మరాజు అడవికి వెళతాడు. అప్పుడు అడవిలో విదురుడి శరీరం నిర్జీవంగా పడి ఉన్నట్టు గుర్తిస్తాడు. ధర్మరాజు విదురుడి నిర్జీవ శరీరం దగ్గరకు వెళ్ళినప్పుడు వెంటనే విదురుని ఆత్మ ధర్మరాజు శరీరంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు వెంటనే ధర్మరాజు తాను ఇంకా విదురుడు ఒకే అస్తిత్వానికి చెందిన వాళ్ళమని గ్రహిస్తాడు. తరువాత విదురుడి శరీరాన్ని దహనం చేసేటప్పుడు ఆకాశవాణి విదురుని దేహాన్ని దహనం చేయవద్దని చెప్తుంది. దాంతో ధర్మరాజు ఆ విధంగానే విదురుని శరీరాన్ని ఒక చెక్క పెట్టెలో పెట్టి వదిలివేస్తాడు. ఈ విధంగా విదురుడి పాత్ర మహాభారతంలో ముగుస్తుంది. ఎన్నో విలువలను తెలిసిన విదురుడి పాత్ర ఎంతో ప్రత్యేకమైనది. విదురుని గురించి నా వీడియో ఒకటి స్పెషల్గా విదురుడి గురించి మాత్రమే వీడియో చేయడం జరిగింది ఫ్రెండ్స్. తప్పకుండా ఆ వీడియో చేసి మీ అభిప్రాయాన్ని తెలియచేయగలరు. Thank you for watching. Please like, share and subscribe.